శాసనమండలి సభ్యులు షేక్ సాబ్జీ ఉపాధ్యాయ హక్కుల పోరాట యోధుడు. సాధారణ ఉపాధ్యాయుడిగా మొదలైన ఆయన ప్రస్థానం పోరాటాలనే మైలురాళ్లుగా చేసుకుని ఎమ్మెల్సీ స్థాయి వరకు సాగింది. అనేక ఉద్యమాలకు ఊపిరిలూదిన సాబ్జీ ఈ పోరుబాటులోనే ఊపిరి వదిలారు. రహదారి ప్రమాదంలో ఆయన అకాల మరణం చెందడంతో ఉమ్మడి గోదావరి జిల్లా ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులకు తీవ్ర దిగ్భ్రాంతిని గురిచేసింది. ఆదివారం ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ నుండి సాబ్జీ పార్థివ దేహాన్ని ఉద్యమ వీరులు ఊరేగింపుగా యూటీఎఫ్ కార్యాలయానికి తీసుకురాగా అక్కడ ఉద్యమ నివాళులర్పించి కుటుంబ సభ్యులు, పలువురు ఎమ్మెల్సీలు, ఉపాధ్యాయులతో పాటు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు సాబ్జీ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయనతో ఉన్న అనుబంధాన్ని మీడియాతో పంచుకున్నారు. కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయానని, మేయర్ అవడంలో ఆయన సహకారం మరవలేనిదని ఎస్ఎంఆర్ పేర్కొన్నారు.
మాకు దారి చూపిన కాళ్ళు కట్టెల పాలాయేనా, మా భుజము తట్టిన సేతులు బూడిదైపోయేనా, మా కలలు చూసిన కళ్ళు కాలి కమిలిపోయేనా, మమ్ము మేలు కొలిపిన గొంతు గాఢ నిదురపోయేనా, మా బాధలను దాచ తోడుండేవాడివిరా, ఈ బాధను ఓదార్చ నువ్వుంటే బాగుండురా. ఓరయ్యో నాయనా, ఓరయ్యో నాయనా. మాకు దారి చూపిన కాళ్ళు కట్టెల పాలాయేనా, మా భుజము తట్టిన సేతులు బూడిదైపోయేనా, మా కలలు చూసిన కళ్ళు కాలి కమిలిపోయేనా, మమ్ము మేలు కొలిపిన గొంతు గాఢ నిదురపోయేనా, మా బాధలను దాచ తోడుండేవాడివిరా, ఈ బాధను ఓదార్చ.
నువ్వుంటే బాగుండురా. ఓరయ్యో నాయ్యా, ఓరయ్యో నాయ్యా.
మన ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ గారు అయినటువంటి షేక్ షాబ్జీ గారు మరి నాకు మంచి మిత్రుడే కాకుండా మా అన్నయ్య అవుతాడు ఆయన నాకు. మరి ఆయన మొన్న ఉదయం భీమవరంలో మీటింగ్ వెళ్తూ ఉండగా మరి రోడ్డు ప్రమాదంలో అక్కడికక్కడే మృతి చెందిన విషయం రాష్ట్రం అంతా కూడా దిగ్భ్రాంతికి గురైనటువంటి విషయం. మరి ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మనోధైర్యాన్ని ఆ అల్లా కలగజేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేను నాకున్నటువంటి శక్తిలో సగం శక్తిని కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. 2014లో నా భార్య మేయర్ అయినప్పుడు నా వెనకమాల ఉండి మరి ఎంతో నాకు సహాయంగా ఉండి, మరి అట్లాగే 2019లో ఎలక్షన్స్లో నాకు ముందుండి వెనకండుగా ఉండి నాకు చేదోడుగా వాదోడుగా ఉన్నటువంటి మా అన్నయ్య షాబ్జీ గారు, మరి అట్లాగే 2021 మళ్ళీ మేయర్ ఎలక్షన్స్లో మరి నాకు సపోర్ట్గా ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆయన్ని ఈ రోజున నేను ఆయన లేకపోవటం మన మధ్యలో నేను కోల్పోవటం ప్రత్యేకించి నా పర్సనల్గా నాకు చాలా మరి నష్టం ఆ భగవంతుడు నాకు కలిగించాడని చెప్పి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరి అట్లాగే ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మరి ఆయన కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ఆ భగవంతుడు కలగజేయాలని చెప్పేసి మరి పెద్ద సంఖ్యలో ఈ రోజున మరి మార్చిరీ రూమ్ కాడి నుంచి యూటీఎఫ్ ఆఫీస్కి మరి అంబికా థియేటర్ సెంటర్కి తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడి నుంచి ఇండోర్ స్టేడియంలో మరి రాష్ట్రంలో నలుమూలల నుంచి ఆయన్ని చూడటానికి, మరి ఎందుకంటే ఆయన రాష్ట్ర జనరల్ సెక్రటరీయే కాకుండా యూటీఎఫ్ సంఘంలో మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు చేసినటువంటి ఘనత షేక్ షాబ్జీ గారికి మరి 25 సంవత్సరాలు ఈ సంఘంలో మరి అనేక రకమైనటువంటి సేవలు అందించారు. మరి టీచర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున మొన్నటి నుంచి కూడా మరి చాలా దిగ్భ్రాంతికి గురైనటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఇండోర్ స్టేడియంకి బాడీని టీచర్స్ అందరికీ, ప్రజలకి, పబ్లిక్కి సందర్శనార్థం తీసుకెళ్తున్నాము. అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి సాయంత్రం 3:30-4 మధ్యలో మరి ఏదైతే ఈ కార్యక్రమం ఉన్నదో ఆ కార్యక్రమాన్ని చేయడానికి మరి కుటుంబ సభ్యులు నిర్ణయించారు. కాబట్టి ఆయన ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.